ఇండియన్ సినిమాలో మోస్ట్ సక్సెస్ఫుల్ ఫ్రాంచైజీలలో దృశ్యం ఒకటి. రెండు వేల పదమూడులో జీతూ జోసెఫ్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఇంతటి సంచలన విజయం సాధించిందో మనకు తెలిసిందే. అంతేకాకుండా ఇతర భాషల్లోనూ రీమేక్ అయి అన్ని భాషల్లోనూ సంచలన విజయం సాధించింది దృశ్యం మూవీ. ఈ చిత్రానికి కొనసాగింపుగా దృశ్యం రెండు సినిమా కూడా అన్ని భాషలోనూ రీమేక్ చేయబడి మంచి విజయాన్ని అందుకుంది. కరోనా పాండమిక్ కారణంగా డైరెక్ట్ ఓటీటీలో అమెజాన్ ప్రైమ్ వీడియో వేదిక స్ట్రీమింగ్ చేయబడిన ఈ చిత్రానికి ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. దీనికి కొనసాగింపుగా పార్ట్ త్రీ ఉంటుందని డైరెక్టర్ జీతూ జోసెఫ్ పలు సందర్భాల్లో తెలిపారు. అప్పటి నుంచి దృశ్యం త్రీ పై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అయితే తాజాగా నటుడు mohan lal dhrushyam త్రీ పై సోషల్ మీడియా వేదికగా కీలక ప్రకటన చేశారు. ఈ మేరకు దర్శకుడు జీతూ జోసెఫ్, నిర్మాత ఆంటోనితో కలిసి దిగిన ఫోటోను సోషల్ మీడియాలో mohan lal షేర్ చేస్తూ, గతం ఎప్పుడూ నిశబ్దంగా ఉండదు, దృశ్యం త్రీ పక్కా అంటూ ఫోటో కింద కాప్షన్ ఇచ్చారు. దీంతో ప్రేక్షకుల్లో దృశ్యం త్రీ ఎలా ఉండబోతోందో అనే ఆసక్తి నెలకొంది. దృశ్యం కథ విషయానికి వస్తే ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అనుకోని సంఘటన కారణంగా కష్టాలు ఎదురైతే ఆ కుటుంబ పెద్ద తన తెలివితేటలతో వాటిని ఎలా ఎదుర్కొన్నాడు, తన వారిని కాపాడుకోవడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు అనే కథాంశంతో దృశ్యం సినిమాలను తెరకెక్కించారు. ముఖ్యంగా ఓ హత్య కేసు చుట్టూనే కథంతా అల్లుకున్నారు. పర్ఫెక్ట్ సీక్వెల్గా మొదటి భాగానికి కొనసాగింపుగా సెకండ్ పార్ట్ రూపొందింది. క్లైమాక్స్లో కుటుంబ పెద్ద ఆ పోలీస్ ఆఫీసర్ కుటుంబానికి ఓ లేఖ పంపుతాడు. మీరు అడిగింది మీకు ఇస్తున్నా, మళ్లీ మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి, కనీసం ఇప్పుడైనా మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి అని లేఖలో పేర్కొంటాడు. మరి దృశ్యం త్రీ లో ఈ కేసు ముగిస్తారా, కొనసాగుతుందా అనేది ఆసక్తికరంగా ఉండనుంది. Thank you.